హాయ్ అండి అందరికీ. పిల్లలందరికీ ఎంతో ఇష్టమైన చాకోస్ని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. అది కూడా రాగి పిండితో ఇంకా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. ఎంతో ఈజీ అయినా ఈ చాకోస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోవాలి. ఒక 2 కప్పుల వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. రాగి పిండి ఈ విధంగా దగ్గర పడుతూ ఉన్నప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉప్మా రవ్వ, 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం పొడి వేసుకొని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి కూడా వేసుకొని కొంచెం కోకో పౌడర్ వేసుకొని కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇదంతా ఒక ముద్దలాగా అయ్యి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడంగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారిన తర్వాత మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో రెడీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బాల్ షేప్లో రెడీ చేస్తున్నాను. ఇలా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఓవెన్లో 20 నుంచి 25 మినిట్స్ వరకు బేక్ చేసుకుంటే క్రంచీ క్రంచీగా ఉండే హెల్తీ రాగి chacos రెడీ అయిపోతాయి. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ చాకోస్ని రోజు వాళ్ళకి కావాల్సి వచ్చినప్పుడు పాలలో వేసి సర్వ్ చేయొచ్చు. Thanks for watching.